హాయ్ అండి, welcome to my channel. Crispy corn కోసం అయితే ఇదిగో ఒక కంకి తీసుకున్నా నేను. కంకి తీసుకొని ఒలుచుకున్నా. ఇవి లేతగా ఉన్నాయి, మన దేశవాళీ కంకి అన్నమాట ఇది. ఇందులో ఇవి మునిగే మునగడానికంటే కొంచెం ఎక్కువ నీళ్ళు అయితే తీసుకోవాలి. తీసుకొని ఉప్పు కూడా వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా వీటిని అయితే ఉడకనియాలి. ఉడికినాక crispy corn ఎలా చేసుకోవాలో చూపిస్తాం. ఇవైతే కొంచెం ఉడికిపోయినాయి, సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే. ఇంకా బంద్ చేసుకొని కొంచెం చల్లారనిద్దాం. ఇదిగోండి ఉడికినాయి ఇవి, పక్కన పెట్టుకొని కొంచెం చల్లారనిద్దాం. అవి చల్లారేలోపు ఈ ఒక బౌల్ అయితే తీసుకోవాలి. బౌల్ తీసుకొని ఒక్క టేబుల్ స్పూను మైదాపిండి, ఒక్క టేబుల్ స్పూను శనగపిండి, ఒక్క పావు టీ స్పూను లేదంటే కొంచెం ఇంకా తక్కువనే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఒక పావు టీ స్పూను ఉప్పు, ఒక్క పావు టీ స్పూను కారం, ఒక పావు టీ స్పూను చికెన్ మసాలా. వీటన్నింటినీ మంచిగా కలుపుకోవాలి. ఇది మనకు చాలా ఎక్కువ అవుతుంది, ఇంత అవసరం లేదు. కొంచెం నీళ్ళు అయితే ఒక్క ఒక రెండు స్పూన్ల నీళ్ళు. ఇప్పుడు ఎందుకంటే దాంట్లో మనకు నీళ్ళు వస్తాయి కదా, అందుకే ఇది మొత్తం మంచిగా కలవడానికి అయితే కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇదిగోండి, స్టవ్ పైన ఆయిల్ పెట్టిన ఈ ఆయిల్ అయితే ఇప్పుడైతే స్టవ్ ముట్టించుకుందాం.
ఇలాంటిది ఒకటి తీసుకొని మనం వీటిని అయితే వడగట్టుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, వీటిని వడగట్టుకుందాం. వడగట్టుకున్నాయి ఇగో దీంట్లో పోసుకోవాలి. ఇవి తడి కొంచెం ఉంటుంది కదా, అందుకే ఇగో ఇట్లా కలుపుకోవాలి. ఇవి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఒకసారి చేసి చూసిన తర్వాత ఇంకా మీకు చేసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే మంచిగా కాగాలి. నూనె బాగా వేడైన తర్వాత ఇగో ఇవైతే ఇట్లా వేసుకోవాలి. వేడయ్యేటప్పుడు పెద్దగా పెట్టుకోవాలి స్టవ్, వేడైనాకనైతే చిన్నగా పెట్టుకోవాలి. ఇంకా అక్కడక్కడ కొంచెం బయటకు వస్తాయి, ఏం కాదు. ఇట్లా మనమైతే పకోడీలాగా కాల్చుకోవాలి, చాలా బాగుంటుంది ఇది. ఇవి వేగినాయి. దీంట్లోనే ఒక్క రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకున్నప్పుడు వీటి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే తీసేసుకుందాం. కొంచెం ఈ ఎక్స్ట్రా ఆయిల్ అయితే పోయేదాకా వీటిలోనైతే పెట్టుకోవాలి మనం. వస్తుంది చూసారా, ఇట్లా చుక్క చుక్క పడుతుంది కదా, అది ఆగాలి. ఒక్క రెండు మూడు నిమిషాలు పడుతుంది అది ఆగాలంటే. ఇంకా ఈ ప్లేట్లోకి తీసుకొని కొంచెం మిరియాల పొడి, కొంచెం అంటే కొంచెమే, చిటికెడు, కొన్ని చిన్నగా చేసుకున్న ఉల్లిగడ్డలు. ఎంత బాగుంటుందో సాయంత్రం టీ టైంలో తింటే ఇంకా అదరహో. ఎంత బాగుంది చూడండి, చూస్తారా? ఇదిగోండి, చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఇప్పుడు చేసుకుందాం అనిపించాలి అట్లున్నది చూడండి. ఒక ఒక ఉల్లిపాయ, ఒక కరివేపాకు, నేను తింటున్నా చూడండి, ఇంత బాగుంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Satyavathi Bandari YouTube channel.